ఏమైంది ఏమైంది అని అడుగుతారు. సమాధానం ఏం చెప్పకుండా సైలెంట్గా ఉంటాడు. అప్పుడు రాథోల్, సార్ అంటే ఆ బస్ డ్రైవర్ ఆ రౌడీల మనిషా అని అడుగుతాడు. దీంతో షాక్లో ఫ్యామిలీ మెంబర్స్. దీంతో మిస్సమ్మ వాళ్ళ అత్తయ్య మావయ్య ఏడుస్తూ కూర్చుంటారు. నేనే ఎంత మిస్సమ్మ వద్దన్నా సరే నేనే పిల్లలు బతిమలాడుతున్నారని ఎక్స్కర్షన్కి పంపించాను. ఇలా జరుగుతుందని తెలుసుంటే అసలు పంపించే వాళ్ళమే కాదు. ఈసారి నుంచి పిల్లల విషయంలో ఎవ్వరూ నిర్ణయాలు తీసుకోకండి, మిస్సమ్మ ఒక్కతే తీసుకుంటుంది, తల్లి మనసు కాబట్టే తనకి బాగా అర్థమైంది అంటుంది మిస్సమ్మ అత్తయ్య. ఒక్కసారి అలా జరిగిందని ప్రతిసారి అలా జరుగుతుందా ఆంటీ అని అడుగుతుంది మనోహరి. నువ్వు అసలు మాట్లాడకు మనోహరి, పిల్లల విషయంలో అసలు నువ్వు కలగజేసుకున్నావు, వాళ్ళని రెచ్చగొట్టావు కాబట్టే వాళ్ళు ఎక్స్కర్షన్కి వెళ్ళారు. నువ్వు మధ్యలో దూరుండకపోతే వాళ్ళు అంతలా రెచ్చిపోయే వాళ్ళే కాదు. అత్తయ్య మీరు ఊరుకోండి అని చెప్పి అంటుంది మిస్సమ్మ. లేదు మిస్సమ్మ, నేను ఊరుకోను ఈ విషయంలో. పిల్లల విషయంలో అందరూ కలగజేసుకుంటున్నారు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క డిసిజన్ తీసుకున్నారు. నువ్వు చెప్పిన మాట వినుంటే అసలు ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదే కాదు అని అంటుంది మిస్సమ్మ అత్తయ్య. అమర్ బస్ ట్రాకర్ పెట్టాడు కాబట్టి ఆ బస్ ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలని ల్యాప్టాప్లో ఫోన్స్తో మాట్లాడుతూ తెలుసుకుంటాడు. దీంతో ఇంట్లోకి వచ్చి, మీరెవరు టెన్షన్ పడకండి, బస్కి ట్రాకర్ పెట్టాను కాబట్టి ఆ బస్ ఎక్కడుందో రూట్ తెలిసింది, నేను వెళ్తాను అని చెప్పి రాతోలు అమర్ బయలుదేరదాం అనుకుంటారు. దీంతో మిస్సమ్మ, ఏవండి ఆగండి నేను కూడా వస్తాను అని చెప్పేసి అంటుంది. నువ్వెందుకు మిస్సమ్మ, ఈ ఆపరేషన్ చాలా డేంజర్తో కూడుకున్న పని, నువ్వు వస్తే చాలా ఇబ్బంది పడతావని చెప్పి అంటాడు అమర్. పిల్లలు ఆపదలో ఉన్నారని తెలిసి నాకు ఇక్కడ అస్సలు మనసు కుదుటలేదు సార్, నేను కూడా వస్తానండి అని చెప్పి అంటుంది మిస్సమ్మ. దీంతో అమర్, రాథోల్ అండ్ మిస్సమ్మ కార్లో బయలుదేరుతారు. దారిలో వెళ్తూ ఉంటారు. ఈలోపు రౌడీలు స్పాట్కి చేరుకుంటారు. ఆ రౌడీలు పిల్లల్ని కిడ్నాప్ చేస్తారు. అందరినీ కలిపి ఒక ఏరియాకి తీసుకెళ్ళి ఆ ఏరియాలో ఒక హౌస్లో హాస్టేజెస్ని చేస్తారు. దీంతో బస్లో అందరూ సైలెంట్గా కూర్చుని ఉంటారు. అంజలి అంటుంది, ఆ బంటి ఫేస్ చూడన్నయ్య ఎలా అయిపోయిందో అని చెప్పి అంటుంది అంజలి. ఆకాష్ అంటాడు, ఏ నీకింతమందిని ఇలా రౌడీలు బెదిరిస్తున్నా సరే భయం లేదా అని అడుగుతాడు ఆకాష్. నాకా భయమా? నేనెవరి కూతురునో తెలిసి కూడా ఇలా అడుగుతున్నావా అన్నయ్య? అమరేంద్ర కూతురునా, నాకు అసలు భయమే లేదు, డాడీ ఎలా అయినా సరే వచ్చి మనల్ని కాపాడతారు, ఆ నమ్మకం నాకుంది అని చెప్పి అంటుంది అంజలి. ఆ గన్ని చూస్తే నాకు నవ్వొస్తుంది అని అంటుంది అంజలి. అప్పుడు అమ్మ అంటుంది, బుల్లెట్ని చూస్తే ఇంకా నవ్వొస్తుంది అనగా అమ్మో వద్దులే అంటుంది అంజలి. దీంతో సైలెంట్గా ఉంటుంది బస్ అంతా. నీకంత నమ్మకం ఉంది, కానీ ఒకవేళ డాడ్ రావడానికి లేట్ అవుతే ఇవాళ మనల్ని కిడ్నాప్ చేస్తే నాకెందుకో భయంగా ఉంది అంటాడు ఆనంద్. భయపడకు అన్నయ్య, డాడీ కంపల్సరీ వస్తారు అని చెప్పేసి అంటుంది అంజలి.
ఏయ్ అంజలి, నీకు అసలు భయం లేదా? వాళ్ళు కనపట్టుకుని బెదిరిస్తుంటే అలా నవ్వుతూ మాట్లాడతావేంటి? నీ పని చెప్పనా అని చెప్పేసి అంటాడు బంటి. ఏయ్ ఏం చెప్తావు? మా డాడీ ఆర్మీ పోలీస్ ఆఫీసర్, నేనెవ్వరికీ భయపడను, చెప్పుకుంటే చెప్పుకో అని చెప్పనగా అంటుంది అంజలి. దీంతో బంటి ఫేస్ షాక్లో అలా చూస్తూ ఉండిపోతాడు. ఆరు వెళ్ళి చిత్రగుప్తుడిని అడుగుతుంది, ఎలాగైనా సరే నా పిల్లల్ని కాపాడండి అని చెప్పి అడుగుతుంది. దీంతో చిత్రగుప్తుడు నేను కాపాడనని చెప్పాను కదా అని చెప్తే దీంతో ఆరుకి కోపం వచ్చి మీరు కాపాడకపోతే నా ప్రాణాలు పణంగా పెట్టైనా సరే నేను కాపాడతాను అని ఆరు బయలుదేరబోతుంది. దీంతో ఆరు వెళ్లకుండా చిత్రగుప్తుడు ఒక మంత్రం తనపై ప్రవేశిస్తాడు. దీంతో నువ్వు ఈ గీత దాటి బయటికి వస్తే నీ పిల్లల్ని నువ్వు కాపాడలేవు, చూసుకో, ఒకవేళ నువ్వు బయటకు వస్తే నేను స్వర్గలోకానికి తీసుకువెళ్ళిపోతాను అని చెప్పి చిత్రగుప్తుడు చెప్తాడు ఆరుతో. దీంతో మీరు నన్ను పైకి తీసుకెళ్ళిపోవాలనే కదా ఇవన్నీ చెప్తున్నారు, ఎలాగైనా సరే ఇవాళ మా పిల్లల్ని నేను కాపాడాలి, మీరు ఎన్ని చెప్పినా నేను మా పిల్లల్ని కాపాడడానికి వెళ్తాను అంటుంది ఆరు. ఆ గీత నుంచి బయటికి రావడానికి చాలా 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 ప్రయత్నిస్తుంది, కానీ తన వల్ల అవ్వదు. చిత్రగుప్తుడితో యమధర్మరాజు చెప్తాడు, ఆ బాలికను నువ్వు మోసం చేస్తున్నావనుకో ఏమన్నా అనుకో, ఆ గీత నుంచి తను బయటికి వస్తే మన స్వర్గలోకానికి తీసుకెళ్ళిపోవచ్చు అని గుప్తాకి చెప్తాడు. దీంతో గుప్తా ఆ ప్లాన్ని అమలు చేస్తాడు. అదే ఇప్పుడు ఆరు చిక్కుకుంది. ఆ గీత నుంచి ఎలాగైనా సరే బయటికి రావాలని దాటడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది, కానీ దాటలేదు. తాను ప్రాణంగా ప్రేమించిన పిల్లల కోసం ఆ గీత దాటడానికి ప్రయత్నిస్తుంది. రాతోల్, అమర్ అండ్ మిస్సమ్మ పోలీసులు అందరూ ట్రాకర్ ఉన్న బస్ దగ్గరికి చేరుకుంటారు. ఎక్కడుందో తెలుసుకోవాలని మొత్తం ఫారెస్ట్ అంతా ఎతుకుతూ ఉంటారు. దీంతో ఎక్కడో సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. సో ఆ సైడ్కి వెళ్తూ ఉంటారు. తీరా చూస్తే ఆ బస్ పక్కన పెద్ద పాము. షాక్లో అలా చూస్తూ ఉండిపోతారు. ఈ అడవిలో మన పిల్లలు ఉన్నారా, వాళ్ళకేం జరగకుండా కాపాడు స్వామి అని చెప్పి మిస్సమ్మ మొక్కుంటూ ఉంటుంది దేవుడికి. నువ్వేం భయపడకు మిస్సమ్మ, పిల్లలకి ఏం జరగకుండానే తీసుకువెళ్దాం అని అంటాడు అమర్. సరేనండి అంటుంది మిస్సమ్మ. ఏ టీచర్, ఇందాక నన్ను బస్సులో ఏదో అన్నావు, ఇప్పుడు అను చూద్దాం అని అంటాడు బస్ డ్రైవర్. దీంతో లేదు సార్ లేదు, మీరు ఇంత పెద్ద పర్సన్ అని తెలియక మిమ్మల్ని నోరు పారేసుకున్నాను, నన్నేమనకండి అని చెప్పి అంటుంది ప్రిన్సిపల్ మ్యామ్. అబ్బబ్బా బాగానే నటిస్తున్నావే, నేను డ్రైవర్లా ఉన్నప్పుడు ఒకసేపు, ఇప్పుడు నీకన్నా పవర్గా ఉన్నానని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నావా, నిన్ను మాత్రం అసలు వదిలేదే లేదు అని చెప్పి అంటాడు బస్ డ్రైవర్. ఖచ్చితంగా సీరియల్లో ఇలాగే జరుగుతుంది. మా వీడియో కనుక నచ్చితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనున్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి.